Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము గ్రూప్ 2కి సంబంధించి ప్రిలిమ్స్ ఎగ్జామ్స్లో హిస్టరీకి సంబంధించి మనకి ప్రాచీన హిస్టరీ, నవీన హిస్టరీ, మధ్యయుగ హిస్టరీ ఇలా మనకి చరిత్ర అనేది ఉంది కదా. సో వీటికి సంబంధించి మనకి ఏ టాపిక్స్ మనం ఇంపార్టెంట్గా చదువుకోవాలి, ఎలా చదివితే మనకి క్వశ్చన్స్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ విధంగా వస్తున్నాయి అండ్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చేటువంటి క్వశ్చన్స్ మనకి ఏ విధంగా అడుగుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ జతపరచంలో అడుగుతున్నారా లేదా ప్రకటనలు ఈ విధంగా అడుగుతున్నారా లేదా ఏ విధంగా అడుగుతున్నారు, ఈ వీటన్నింటి గురించి కూడా మనం ఈరోజు వీడియోలో క్లియర్ అండ్ క్లియర్గా డిస్కస్ చేసుకుందాము. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి హిస్టరీ నుంచి గ్రూప్ 2కి ప్రిలిమ్స్కి సంబంధించి 30 మార్క్స్కి మనకి అయితే రావడం జరుగుతుంది. 30 క్వశ్చన్స్ వస్తున్నాయి. అయితే ఈ 30 క్వశ్చన్స్కి మనం ఎలా చదివితే ఈ 30కి 30 అవుట్ ఆఫ్ 29, 28 మార్క్స్ అనేవి తెచ్చుకోవచ్చు అనేది మనం డిస్కస్ చేసుకుందాము. అలాగే ఈ వీడియోకి ముందు నేను జాగ్రఫీకి సంబంధించి ఇంపార్టెంట్ టాపిక్స్ మీరు ఎలా చదవాలి ఏంటి అనేది ఆల్రెడీ ఒక వీడియో చేశానమ్మా, ఆ వీడియో కూడా చూడండి. అండ్ గ్రూప్ 2కి సంబంధించి క్లాసెస్ చేస్తున్నాను, previous and practice bits videos చేస్తున్నాను, మోడల్ పేపర్స్ చేస్తున్నాను అండ్ ట్రిక్స్ వీడియోస్ చేస్తున్నాను. ఆల్రెడీ 70 డేస్కి గాను ప్రిపరేషన్ ప్లాన్ వీడియో కూడా చేశాను. ఇవన్నీ ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు మాత్రం చక్కగా చూసుకోండి, మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటాయి. మన ఛానల్లోని అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. సో ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ మన ఛానల్కి ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ ఉండండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాము. మీకు ఇంకా ఏ టాపిక్స్ వీడియోస్ కావాలన్నా, ఏ బిట్స్ వీడియోస్ కావాలన్నా, ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి అమ్మా, ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకుంటే మనకి ఈ APPSC group 2కి సంబంధించి హిస్టరీకి అయితే మాత్రం 30 క్వశ్చన్స్ రావడం జరుగుతుందమ్మా. 30 క్వశ్చన్స్కి గాను 30 మార్క్స్కి అయితే మనకి కండక్ట్ చేస్తారు. అయితే ఈ 30 మార్క్స్కి 30 మార్క్స్ మనం రావాలి అంటే అసలు హిస్టరీ నుండి మనం ఏం చదవాలి, ఎలా చదివితే మనకి 30కి అవుట్ ఆఫ్ 29, 28 మార్క్స్ అనేవి మనం తెచ్చుకోవచ్చు, ఇదన్నీ కూడా నేను మీకు క్లియర్గా చెప్తాను. ఫస్ట్ అయితే మనం ఈ వాళ్ళు ఇచ్చినటువంటి సిలబస్ ఏ విధంగా ఇచ్చారో ఆ సిలబస్ని మనం తెలుగులో ఎక్స్ప్లెనేషన్ చేస్తూ ఏ టాపిక్స్ని మీరు గట్టిగా చదవాలి అనేది ఇక్కడ నేను మీకు చెప్తాను. జాగ్రఫీకి సంబంధించి ఇలా కాదు, నేను లాస్ట్లో చెప్పాను, మధ్యలో చెప్పాను, బట్ ఇక్కడ మాత్రం ఇక్కడ మీకు చెప్తూ ఉండేటప్పుడే నేను మీకు వివరిస్తాను. ఓకేనా? సో ఫస్ట్ అయితే మనము ప్రాచీన చరిత్ర అండి. ఈ ప్రాచీన చరిత్రకు సంబంధించి మనం ఏమేమి చదువుకోవాలి అంటే ముఖ్యంగా సింధులోయ నాగరికత. ఈ సింధులోయ నాగరికత నుంచి మ్యాక్సిమం క్వశ్చన్స్ అనేవి మనకి ఈ సింధులోయ నాగరికత నుంచి వస్తున్నాయన్నమాట. ఈ సింధులోయ నాగరికతకు సంబంధించి ఏంటేంటి ఇంపార్టెంట్వి, ఏంటి చదవాలి, అలాగే ఈ సింధులోయ నాగరికతలో ఉండేటువంటి ముఖ్యమైన పట్టణాలు ఏంటి, అండ్ అలాగే వీళ్ళు ఏ దేవుణ్ణి పూజిస్తారు, అలాగే ఈ సింధులోయ నాగరికతకు సంబంధించి ఇంపార్టెన్స్ ఏంటేంటి, ఇవన్నీ కూడా మనకి మ్యాక్సిమం క్వశ్చన్స్ అనేవి మనకి సింధులోయ నాగరికత నుంచి చాలా ఎక్కువ అడిగే అవకాశం ఉంది. అలాగే ఈ క్వశ్చన్స్ ఇప్పుడు మనకి ఏ విధంగా అడుగుతున్నారు అంటే మనకి జనరల్ అంటే ఎలా అడుగుతున్నారు అంటే జతపరచడంకి అడుగుతున్నారు, స్టేట్మెంట్స్ అడుగుతున్నారు, జతపరచడం అడుగుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి సింధులోయ నాగరికతకి సంబంధించి మనకి లెఫ్ట్ సైడ్ కొన్ని ఆప్షన్స్, రైట్ సైడ్ కొన్ని ఆప్షన్స్ ఇచ్చేసి వాటికి సంబంధించి మీరు జతపరచండి అని చెప్తున్నారు. అంటే వాళ్ళు మనకి క్వశ్చన్ ఏ విధంగా అడుగుతున్నారంటే ఒక క్వశ్చన్లో 5 క్వశ్చన్లకి సంబంధించి కంటెంట్ అడిగే విధంగా మనకు అడుగుతున్నారు ఇప్పుడు. ఎందుకంటే అప్లికేషన్ టైప్లో మ్యాక్సిమం అడుగుతున్నారు కాబట్టి మీరు ఆ విధంగానే చదువుకోవాలి. అంటే ఈచ్ అండ్ ఎవ్రీది కూడా మీరు ఏది మిస్ కాకుండా చదువుకుంటేనే మీకు ఇదంతా కూడా వస్తుందన్నమాట. అంటే 30 క్వశ్చన్స్ కంటే మనం 90 క్వశ్చన్స్కి ఆన్సర్ చదువుకుంటేనే మనకి ఇక్కడ 30 క్వశ్చన్స్కి ఆన్సర్ అనేది చేయగలం. ఆ విధంగా మనకి ఇప్పుడు APPSC board అయితే ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం సింధులోయ నాగరికతకు సంబంధించి అలాగే వేదకాలం నాటి ముఖ్య లక్షణాలు, ఈ వేదకాలం నాటి ముఖ్య లక్షణాలు కూడా మనము క్లియర్గా చదువుకోవాలి. అలాగే వేదకాలంలో వేదాలు మనకి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, 4 వేదాలు ఉన్నాయి కదా. ఈ 4 వేదాల గురించి కూడా మనం కూలంకషంగా చదువుకోవాలి. ఆల్రెడీ జాగ్రఫీ బిట్స్ స్టార్ట్ చేసేసాను, హిస్టరీ బిట్స్ కూడా స్టార్ట్ చేసేసాను. అవి మీకు ప్రాక్టీస్ బిట్స్ అవుతూ ఉంటున్నాయి. అండ్ మీకు క్విక్ రివిజన్గా కూడా క్లాసెస్ చేస్తాను. ఇవన్నీ కావాలంటే మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, మేడం గారు క్విక్ రివిజన్ క్లాసెస్ కూడా చేస్తూ ఉండండి. క్విక్ రివిజన్ క్లాసెస్ అంటే ఎలా అంటే మనకి టోటల్ కంటెంట్కి సంబంధించి ఒక్కొక్క వీడియో రూపంలో. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు సింధులోయ నాగరికత ఉందనుకోండి, సింధులోయ నాగరికతలో తీసుకుంటే అందులో క్వశ్చన్స్ మనకి ఏ విధంగా ఇస్తున్నారని టోటల్ కంటెంట్కి సంబంధించి ఒక వీడియోలో జస్ట్ ఒక 5 to 10 minutes వీడియోలో మీకు ఆ సింధులోయ నాగరికత మొత్తం ఇంపార్టెంట్ అన్నీ కూడా ఆ వీడియోలో వివరించే విధంగా క్విక్ రివిజన్ వీడియోస్ అంటారు, అలాంటివి కూడా నేను చేస్తాను. బట్ మీ సపోర్ట్ ఉండాలి, ఎక్కువ మంది నాకు చేయమని చెప్తే మాత్రం ఖచ్చితంగా చేస్తాను, ఓకేనా. అయితే ఇక్కడ ప్రాచీన చరిత్రకు సంబంధించి మనం చూసుకుంటే సింధులోయ నాగరికత, అలాగే వేదకాలం నాటి ముఖ్య లక్షణాలు కూడా చదువుకోవాలి. అలాగే ఈ సింధులోయ నాగరికతలో సామాజిక ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి, వేదకాలం నాటి సామాజిక ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి, వీటికి సంబంధించి మనము క్లియర్గా చదువుకోవాలి. అలాగే వాస్తు కళలు, శిల్పకళలు ఏ విధంగా ఉన్నాయి, అప్పుడు పూజించేటువంటి దైవం ఏది, వాళ్ళ వృత్తి ఏది, వాళ్ళ వృత్తిలో వాళ్ళు విధించే పనుల్ని ఏమంటారు, ఇలా మనకి అన్నీ కూడా మనము నేర్చుకోవాలమ్మా. అలాగే బౌద్ధ మతం మరియు జైన మతం. ఈ బౌద్ధ మతం మరియు జైన మతానికి సంబంధించి ముఖ్యమైన తీర్థంకరులు ఎవరు అంటే తీర్థంకరులు అన్నిటి గురించి ఒకసారి మీరు చదువుకొని ముఖ్యమైన వాడు ఎవడు, ఒకటో వాడు ఎవడు, రెండో వాడు ఎవడు, మళ్ళీ లాస్ట్ నుంచి 1 2 ఇలా మనము క్లియర్ అండ్ క్లియర్గా ఈ తీర్థంకరుల గురించి కూడా మనము చదువుకోవాలి. అలాగే ఇక్కడ మనం చూసుకుంటే మౌర్య సామ్రాజ్యం మరియు గుప్త సామ్రాజ్యం. ఈ మౌర్య సామ్రాజ్యాలు అలాగే గుప్త సామ్రాజ్యంలో ఆర్కిటెక్చర్ గురించి, శిల్పకళల గురించి, వాస్తు గురించి వాళ్ళు ఏ విధంగా చెప్పారు, వాళ్ళ యొక్క ఈ యొక్క సామ్రాజ్యం వాళ్ళు పరిపాలించేటప్పుడు వాళ్ళ కాలం నాటి శిల్పకళలు ఏ విధంగా ఉన్నాయి, ఆర్కిటెక్చర్ పనులు ఏ విధంగా ఉన్నాయి, వాస్తు ఏ విధంగా ఉండేది, వీటన్నిటి గురించి కూడా మనము నేర్చుకోవాల్సి ఉంటుంది. అలాగే సామాజిక మరియు ఆర్థిక పరిస్థితులు చెప్పాను కదా, మతపరమైన పరిస్థితులు, అలాగే కళ మరియు వాస్తుకళ, సాహిత్యము, హర్షవర్ధన మరియు అతని విజయాలు. చూడండి ఇక్కడ మౌర్య సామ్రాజ్యం గురించి, గుప్త సామ్రాజ్యం గురించి, వాటి యొక్క వాస్తుకళలు, శిల్పకళా సాహిత్యము మరియు అప్పుడున్నటువంటి మతపరమైన పరిస్థితులు ఏంటి, సామాజిక ఆర్థిక పరిస్థితులు ఏంటి, మనం ఎలా చదువుకోవాలి అంటే ఈ విధంగా ప్రతిదీ కూడా కూలంకషంగా ఇన్ డెప్త్గా మనం చదువుకుంటేనే మనకి ఇందులో మంచి స్కోర్ అనేది తెచ్చుకోగలము. ఓకేనా? అలాగే హర్షవర్ధన్ని మరియు అతని విజయాలు, హర్షవర్ధనుడి అతని కాలంలో ఉండేటువంటి విజయాలు ఏంటి, అతను సాధించినటువంటి ఘన విజయాలు ఏంటి, అపజయాలు ఏంటి, అతని కాలంలో ఉండేటువంటి ప్రజల యొక్క తీరు ఏంటి, ఈ విధంగా అన్నీ కూడా వాళ్ళ యొక్క వ్యవసాయము, వాళ్ళ యొక్క పనులు, ఇవన్నీ కూడా మనము నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇది మనకి ప్రాచీన చరిత్రకు సంబంధించి ఇవన్నీ కూడా మనము క్లియర్ అండ్ క్లియర్గా ఇన్ డెప్త్గా మనం నేర్చుకుంటేనే మనకి హిస్టరీలో మంచి స్కోర్ అనేది వస్తుంది. తర్వాత మనం చూసుకుంటే మధ్యయుగ చరిత్ర. ఈ మధ్యయుగ చరిత్రలో చోళుల యొక్క పరిపాలనా వ్యవస్థ, ఈ చోళుల యొక్క పరిపాలనా వ్యవస్థ ఎలా ఉంది, మనకి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో డైరెక్ట్ క్వశ్చన్స్ అనేవి అస్సలు ఇవ్వట్లేదండి. ఈ చోళ సామ్రాజ్యం గురించి, మొఘల్ సామ్రాజ్యం గురించి, వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి, మతపరమైన పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాళ్ళ కాలంలో ఉండేటువంటి వాస్తుకళ ఎలా ఉంది, శిల్పకళలు ఎలా ఉన్నాయి, వాళ్ళు పరిపాలించినప్పుడు ప్రజల యొక్క తీరు ఎలా ఉండేది, అలాగే స్త్రీ పురుషుల మధ్య భేదాలు ఎలా ఉండేవి, స్త్రీలకు పురుషులకు ఎంత శాతం ఉండేది, ఎవరికి ఎక్కువ వాళ్ళ ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు, అప్పటి కాలంలో వాళ్ళ యొక్క అక్షరాస్యత ఏ విధంగా ఉండేది, ఎవరు బాగా చదువుకునే వాళ్ళు, వాళ్ళ యొక్క పరిపాలన ప్రజల మీద ఏ విధంగా ఉంది, అప్పుడటువంటి సామాజిక ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం ఎప్పుడైతే నేర్చుకుంటామో అప్పుడే మనము ఎగ్జామ్లో ఏ క్వశ్చన్ ఇచ్చినా కూడా ఈజీగా ఆన్సర్ అనేది చేయగలుగుతున్నాం. ఓకేనా? అండ్ ఇంకో విషయం ఏంటంటే నేను ఫ్లోలో చెప్పుకుంటూ వెళ్ళిపోయేటప్పుడు ఇంకా అలా చెప్పుకుంటూ వెళ్ళిపోతాను, కొంచెం ఫాస్ట్ అనిపిస్తుంటే కొంచెం వీడియోని స్లోగా పెట్టుకోండి. అక్కడ మీకు కనిపిస్తుంది కదా, టాప్ రైట్ సైడ్ వచ్చేసరికి సెట్టింగ్స్ ఆప్షన్ ఉంటుంది, అక్కడ మీరు ప్లేబ్యాక్ వచ్చేసరికి తక్కువ పెట్టుకోండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఇక్కడ మధ్యయుగ చరిత్రకు వచ్చేసరికి మనం ముఖ్యంగా ఏం చదువుకోవాలి అంటే చోళుల పరిపాలన వ్యవస్థ. ఆ చోళుల యొక్క పరిపాలన వ్యవస్థ ఎలా ఉండేది, ప్రజల మీద వాళ్ళ తీరు ఎలా ఉండేది, అప్పుడైనటువంటి వ్యవసాయం ఎలా ఉండేది, వాళ్ళు పూజించేటువంటి దేవుళ్ళు, అలాగే వారి యొక్క పరిపాలనా విధానము, ఆర్థికపరమైన పరిస్థితులు ఎలా ఉన్నాయి, మతపరమైన పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాస్తు శిల్పకళ, ఇవన్నీ కూడా మనం నేర్చుకోవాలి. అలాగే ఢిల్లీ సుల్తాన్లు మరియు మొఘల్ సామ్రాజ్యం. ఈ ఢిల్లీ సుల్తాన్ల పరిపాలన ఎలా ఉంది, మొఘల్ సామ్రాజ్యం యొక్క పరిపాలన ఎలా ఉంది, వారి కాలంలో కళ ఎలా ఉంది, అలాగే భాష ఏ విధంగా ఉండేది, సాహిత్యము, ఇవన్నీ కూడా నేర్చుకోవాలి. అలాగే ఇక్కడ మనం మతపరమైన పరిస్థితులు, కళ మరియు వాస్తుకళ, ఇవన్నీ నేను ఆల్రెడీ చెప్పాను. భక్తి మరియు సూఫీ ఉద్యమాలు, ఇక్కడ చూడండి, ఈ భక్తి ఉద్యమము మరియు సూఫీ ఉద్యమం, ఈ రెండు కూడా మీరు మెయిన్ ఇంపార్టెంట్గా చదువుకోవాలి. అలాగే శివాజీ మరియు మరాఠా సామ్రాజ్యం, ఈ శివాజీ మరియు మరాఠా సామ్రాజ్యానికి సంబంధించి కూడా మనకి చాలా వరకు బిట్స్ ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే మనకి హిస్టరీకి సంబంధించి ఎలా క్వశ్చన్స్ అడుగుతారంటే, నేను ఆల్రెడీ వీడియోస్ చేస్తున్నా, ప్రాక్టీస్ బిట్స్ వీడియోస్, మీరు అవి చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రతిదీ కూడా నేను మీకు జతపరచము లేదా అయినది ఏది కానిది ఏది అనే విధంగా మీకు క్వశ్చన్స్ నేను ఆల్రెడీ చేస్తున్నా. సో అదే విధంగా మనకి ఫ్యూచర్లో కూడా ఎగ్జామ్లో కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా ఇస్తున్నారు అంటే, మహావీరుడు, అమోఘవర్షుడు, ధనపాలుడు, మునిచంద్రుడు వాళ్ళు రాసినటువంటి గ్రంథాలేవి? గాథాకోశ, సూత్రాంగాలు, ప్రశ్నోత్తర రత్నమాలిక, తిలకమంజరి. వీటిని మీరు జతపరచండి అని ఇస్తున్నాడు. సో దాన్ని మీరు జతపరచాలన్నమాట. ఏ విధంగా జతపరచాలి? ఇక్కడ మనం మహావీరుడు సూత్రాంగాలు రచించాడు, అలాగే ఇక్కడ అమోఘవర్షుడు ప్రశ్నోత్తర రత్నమాలికను రచించాడు, ధనపాలుడు మనకి ఏం రచించాడు? ధనపాలుడు వచ్చేసరికి మనకి తిలకమంజరి రచించాడు, అలాగే మునిచంద్రుడు వచ్చేసరికి గాథాకోశ రచించాడు. ఈ విధంగా మీరు చూసుకొని చక్కగా జతపరచాలి. లేదా మనకి క్వశ్చన్ ఏ విధంగా అడుగుతున్నారు? క్రింద ఇవ్వబడిన సమాచారాన్ని పరిశీలించి సరి కాని దానిని గుర్తించండి. ఫస్ట్ ఎగ్జాంపుల్, మొఘల్ చక్రవర్తి అక్బర్ జైన మతాన్ని ఆరాధించాడు. విద్యాదేవి అనే స్త్రీ దేవతను జైనులు పూజించారు. విద్యాలయాలు మరియు విద్యాభివృద్ధి కోసం జైనులు కృషి చేశారు. జైన మతుల ప్రస్తావన తీసుకొచ్చిన చైనా యాత్రికుడు ఫాహియాన్. సో జైన మత ప్రస్తావన తీసుకొచ్చిన చైనా యాత్రికుడు ఫాహియాన్ కాదు కాబట్టి ఇది మనకి కానిది. కాబట్టి ఫోర్త్ వన్ అనేది మనకు అక్కడ రైట్ ఆన్సర్ అవుతుంది. సో ఈ విధంగా కొన్ని క్వశ్చన్స్ ఇస్తున్నాడు, అయినవి ఏది కానివి ఏది అని అడుగుతున్నాడు, లేదా జతపరచమని అడుగుతున్నాడు, లేదా కొన్ని ఆప్షన్స్ ఇచ్చి సరైనది గుర్తించమంటున్నాడు, లేకపోతే మనకి ఇంకా ఏ విధంగా ఇస్తున్నాడు, ఒక ప్రశ్న ఇచ్చి దాంట్లో ఇంకా ప్రకటనలు శీర్షికలు అని ఇస్తారు కదా. సో ఆ విధంగా కూడా మనకి క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది. కాబట్టి మనం ఎప్పుడైనా ఏ సబ్జెక్ట్ అయినా ఎలా చదవాలి, ఏ టాపిక్ అయినా ఎలా చదవాలి అంటే ఇన్డెప్త్గా పూర్తిగా చదవాలి. అప్పుడే మనకి ఆ సబ్జెక్ట్ మీద పట్టు అనేది వస్తుంది. మనం అలా చదువుతూ ఉంటే దాంట్లో ఎంత డెప్త్గా మనం చదివితే మనకి దాంట్లో అంత స్కోర్ అనేది మనం చేయగలుగుతామండి. ఓకేనా? తక్కువ టైం ఉంది కదా మేము చేయలేమేమో అని మాత్రం అనుకోకండి. మీకున్న టైంని చక్కగా మీకు రోజుకి 2 గంటలే దొరికితే 2 గంటలే యూటిలైజ్ చేసుకోండి, 3 గంటలు దొరికితే 3 గంటలే యూటిలైజ్ చేసుకోండి, 4 గంటలు దొరికితే 4 గంటలు యూటిలైజ్. కానీ ఆ 2 గంటలు లేదా ఆ 3 గంటలు లేదా ఆ 4 గంటలు అస్సలు ఇంకా నాకు ఖచ్చితంగా వచ్చేయాలి ఈ టాపిక్, నేను ఇప్పుడు చదివాను ఈ 2 గంటలు నాకు అది వచ్చేయాలి, ఇంకా ఏ క్వశ్చన్ అడిగినా కూడా నేను ఆన్సర్ ఈజీగా చేస్తాను. అలా ఎప్పుడైతే మీరు చదువుతారో ఖచ్చితంగా మీకు మార్క్స్ అనేవి ఖచ్చితంగా వస్తాయండి. ఓకేనా? అయితే ఇక్కడ మధ్యయుగ చరిత్రకు సంబంధిస్తే చోళ పరిపాలనా వ్యవస్థ, ఢిల్లీ సుల్తాన్లు మరియు మొఘల్ సామ్రాజ్యం, వారి యొక్క పరిపాలన, సామాజిక, ఆర్థిక మరియు మతపరమైన పరిస్థితులు, కళ మరియు వాస్తుకళ, భాష మరియు సాహిత్యము, భక్తి మరియు సూఫీ ఉద్యమాలు, శివాజీ మరియు మరాఠా సామ్రాజ్యం యొక్క వృద్ధి, అలాగే యూరోపియన్ల ఆగమనం. యూరోపియన్ల ఆగమనం మన దేశంలోనికి ఎలా వచ్చారు, అప్పుడు పరిస్థితులు ఏంటి, వాళ్ళు ఏం చేశారు, ఇదంతా కూడా మనము చదువుకోవాల్సి ఉంటుందమ్మా. తర్వాత చూసుకుంటే ఆధునిక చరిత్ర. ఈ ఆధునిక చరిత్రకు సంబంధించి మనం ఏం చదువుకోవాలి? 1857 తిరుగుబాటు మరియు దాని ప్రభావము. 1857 తిరుగుబాటు ఉంది కదా, దాని యొక్క ప్రభావం మన దేశంపై ఎలా ఉంది, మన యొక్క ప్రజలపై ఎలా ఉంది, అప్పుడున్నటువంటి పరిస్థితులు, దాని యొక్క కారణాలు ఏంటి, ఆ 1857 తిరుగుబాటుకు గల కారణాలు ఏంటి, ఆ తిరుగుబాటు వచ్చిన తర్వాత పరిస్థితులు ఎలా నెలకొన్నాయి, వీటన్నిటినీ కూడా మనము చదువుకోవాల్సి ఉంటుంది. దాని ప్రభావం మన ప్రజల మీద ఎంతవరకు పడింది అనేది చదువుకోవాలి. అలాగే బ్రిటిష్ వారు బలపడడం మరియు ఏకీకరణ, భారతదేశంలో అధికార పరిపాలన, సామాజిక మరియు సాంస్కృతిక రంగాల్లో మార్పులు, సామాజిక మరియు 19వ 20వ శతాబ్దంలో మత సంస్కరణ ఉద్యమాలు. ఈ 19వ శతాబ్దంలో 20వ శతాబ్దంలో మత సంస్కరణ ఉద్యమాలు ఎలా ఉన్నాయి, ఎవరెవరు పాల్గొన్నారు, మనకి జరిగినటువంటి పరిస్థితులు ఏంటి, ఆ ఉద్యమాల తర్వాత జరిగినటువంటి పరిస్థితులు ఏంటి, అలాగే వాటి ప్రభావం మన ప్రజల మీద ఏ విధంగా ఉంది, వీటన్నింటి గురించి కూడా మనము నేర్చుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆ బ్రిటిష్ వారు బలపడడం ఎలా జరిగింది, వాళ్ళ ఏకీకరణ భారతదేశంలో అధికారం యొక్క పరిపాలన ఏ విధంగా ఉండేది, సామాజిక మరియు సాంస్కృతిక రంగాల్లో అప్పుడున్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి, మార్పులు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా మనము క్లియర్ అండ్ క్లియర్గా నేర్చుకోవాల్సి ఉంటుందమ్మా. అలాగే భారత జాతీయ ఉద్యమం, దీని వివిధ దశలు మరియు దేశంలోని వివిధ ప్రాంతాల నుండి ముఖ్యమైన సహాయకులు మరియు రచనలు, స్వాతంత్రం తర్వాత ఏకీకరణ, అలాగే దేశంలో పునర్వ్యవస్థీకరణ, ఇదంతా కూడా మనకి ఏ విధంగా ఉంది అనేది మనము చేసుకోవాలి. ఇది కూడా మనకి ఏ విధంగా ఇస్తారు, గవర్నర్ జనరల్స్ లేదా వైస్రాయ్లు ఉన్నాయి, వాటిని జతపరచండి, ఈ టైంలో ఈ టైం వరకు వీళ్ళు ఉన్నారు. అలాగే మనకి అప్పుడున్నటువంటి పరిస్థితులు, ఏ ఉద్యమం ఏ సంవత్సరంలో జరిగింది, అలాగే మనకి కొన్ని ఉద్యమాలు ఇస్తాడు, కొన్ని సంవత్సరాలు ఇస్తాడు, జతపరచమంటాడు. అలాగే గవర్నర్ జనరల్స్ ఇస్తాడు, వాళ్ళ సంవత్సరాలు ఇస్తాడు, జతపరచమంటాడు. లేకపోతే ఎన్ని సంవత్సరాలు వారి యొక్క పరిపాలనా కాలం ఉంది అనేది ఇస్తాడు, లేదా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఇస్తాడు, వాటిని మళ్ళీ జతపరచమంటాడు. కొన్ని పరిస్థితుల్ని మీకు కొన్ని ఆప్షన్స్లో ఇస్తాడు, వాటిలో సరైనది ఏది సరికానిది ఏది అంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చూసుకుంటే ఈ 19, 20 శతాబ్దాల్లో వచ్చిన సంస్కరణ ఉద్యమాలు లిస్ట్ ఇస్తాడు. అందులో ఆ ఉద్యమం జరిగిందా లేదా, లేదా ఆ ఉద్యమం అనేది ఎప్పుడు జరిగింది, ఇలా మనకి క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు హిస్టరీ చదువుకునేటప్పుడు డెప్త్గా ఎప్పుడైతే చదువుతారో 30కి అవుట్ ఆఫ్ 30 మార్క్స్ అనేవి మీరు తెచ్చుకోగలరండి. ఇక్కడ మీకు ఆధునిక చరిత్ర అవనివ్వండి, మధ్యయుగ చరిత్ర అవనివ్వండి, ప్రాచీన చరిత్ర అవనివ్వండి, ఇక్కడ చరిత్రలో 3 రకాలుగా విభజించాడు. ఇప్పుడు మనకి APPSC group 2కి ప్రిలిమ్స్కి మాత్రం ఈ 3 రకాల చరిత్రలు కూడా చదువుకోమన్నాడు. ముఖ్యంగా ఇక్కడ ఇచ్చినటువంటి సిలబస్లో అయితే మాత్రం ఉన్నటువంటి అంశాలు చక్కగా సిలబస్ షీట్ పక్కన పెట్టుకొని మీరు ఏం చేస్తారంటే ఒకసారి చదివేయండి, మళ్ళీ టైం తీసుకొని మరొకసారి చదివేయండి, మళ్ళీ టైం తీసుకొని మరొకసారి చదివేయండి. మీ మైండ్కి ఎక్కినా ఎక్కపోయినా మీకు ఒక చిన్న సింపుల్ ట్రిక్ ఒకటి చెప్తాను చూడండి. మేడం గారు నా మైండ్కి అసలు ఎక్కట్లేదు, మేము ఇంక ఇప్పుడే పుస్తకాలు ముడుతున్నాం, మాకైతే ఇంతవరకు దీని మీద అవగాహన లేదు, మాకు ఇదంటే అసలు చిరాకైన సబ్జెక్ట్ అనేసి అంటారా? ఓకే, అందరం కూడా ఫేస్ చేస్తామండి ఆ పరిస్థితులు. బట్ నేను చెప్పే చిన్న సలహా ఏంటి అంటే మాత్రం, మీరు సబ్జెక్ట్ని ఒకసారి చదివితే చిరాకే వస్తుంది, ఇంకోసారి చదివితే చిరాకే వస్తుంది, మూడోసారి చదివారనుకోండి ఎలాగో మరి చదవాలి తప్పదు, ఇంకా జాబ్ కోసం మనం చదవాల్సిందే, చిరాకు పడితే మనకి పని అవ్వదు కాబట్టి చదవాల్సిందే. అలా మీరు ఎప్పుడైతే చదవడం స్టార్ట్ చేస్తారో అప్పుడు మీకు క్లియర్గా అయితే అది అర్థమైపోతుంది. నేను జాగ్రఫీకి చెప్పాను, జాగ్రఫీ చదివేటప్పుడు ఎప్పుడైనా సరే మీరు మ్యాప్స్ వేసుకొని చదవండి, అది మీకు అలా గుర్తుండిపోతుంది. ఎగ్జామ్లో మీరు మీకు ఏ క్వశ్చన్ ఇచ్చినా సరే మీకు ఆ మ్యాప్ గుర్తుంటుంది కాబట్టి ఆన్సర్ అనేది ఈజీగా చేస్తారని. బట్ ఇక్కడ హిస్టరీకి వచ్చేసరికి ఏం చేస్తారంటే, అవును హిస్టరీ అనేది చాలా చిరాకు సబ్జెక్టే, మనకు నచ్చదు. బట్ ఏం చేస్తారంటే హిస్టరీకి వచ్చేసరికి ఒకసారి చదవాల్సింది 2 సార్లు చదవండి, 2 సార్లు చదవాల్సింది 3 సార్లు చదవండి. టైం లేదు అంటారా, టైం లేదు మీ మైండ్కి ఎక్కట్లేదు అంటారా, అయినా కూడా చదువుకుని వెళ్ళిపోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఒక బుద్ధుడు మహావీరుల జీవిత విశేషాలు అనేసి తీసుకొని బుద్ధుడి యొక్క వాస్తవనామం సిద్ధార్థుడు, అలాగే వంశనామం వచ్చేసరికి శాక్య అంటే క్షత్రియ, అలాగే పుట్టిన సంవత్సరం 563, మరణించిన సంవత్సరం 483. నాకు ఇది ఎక్కట్లేదండి మైండ్కి, అయినా కూడా చదివేస్తున్నాను. మళ్ళీ చదువుతాను. ఇప్పుడు ఇది చదివానా, నా మైండ్కి ఎక్కలేదు, వదిలేయలేదు, చదువుకుంటా వెళ్ళిపోయాను. మళ్ళీ ఇంకొక రోజు బుక్ తీస్తాను, అది మళ్ళీ చదువుతాను. ఇంకో రోజు బుక్ తీస్తాను, మళ్ళీ చదువుతాను. అప్పుడు ఏమవుతుందంటే మీకు ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత ఈ క్వశ్చన్ ఏదైనా కనిపించింది అనుకో, వాస్తవనామం సిద్ధార్థుడి, అదే ఈ బుద్ధుని యొక్క వాస్తవనామం ఏంటి అంటే సిద్ధార్థుడు అని మీకు ఆ పేజ్ గుర్తొస్తుంది కంటి దగ్గర, మీకు మైండ్లో ఆ పేజ్ గుర్తొస్తుంది. ఆ పేజ్ గుర్తొచ్చేటప్పుడు మీకు ఆ పక్కన ఉన్నటువంటి పేరు కూడా ఆటోమేటిక్గా గుర్తొస్తుంది. సో అందుకు నేను ఇన్నిసార్లు చదివేయండి చదివేయండి అని చెప్పడానికి కారణం ఏంటంటే ఇది ఈ విధంగా మీకు మైండ్ అనేది అక్కడ రీకాల్ అవుతుందన్నమాట. అలా మీకు ఎప్పుడైతే చదువుతారో మీకు ఈజీగా ఆన్సర్ అనేది చేయగలుగుతారు. అంటే జస్ట్ అండి ఇది నా సలహా మీకు. మరి నేనైతే మాత్రం అంత పెద్ద పిహెచ్డీలు పీజీలు చేసిన దాన్ని అయితే ఏం కాదు. నేను జస్ట్ డిఎడ్ చేస్తాను, నేను ఒక డిఎస్సి ఆస్పిరెంట్ని, ఏదో గ్రూప్స్ కూడా నా వంతుగా చెప్పాలని ట్రై చేస్తున్నాను. ఏదో ఒక రోజు ఇంకా బాగా చెప్పే స్థాయికి వెళ్తానేమో, బట్ ఇది నా ఆలోచన. ఏం లేదు కదండి, మీకు నచ్చితే మీరు పాటిస్తే మీకు అది యూస్ఫుల్ అయితే మీకు కూడా మంచే కదా. సో ఆ ఉద్దేశంతోనే నేను చేస్తున్నా. చాలామంది అంటుంటారనమాట, మీకు క్వాలిఫికేషన్ ఏంటి మాకు చెప్పేస్తున్నారు అని. ఒక్క మాట చెప్తా వినండి, ఏబిసిడీలు 4 అక్షరాలు రాని వాడికి ఏబిసిడీలు 4 అక్షరాలు వచ్చిన వాడు చెప్తే నేర్చుకుంటాడు కదండి. సో అది నా ఉద్దేశం చెప్తున్నాను, నా ఆలోచన చెప్తున్నాను, నేను చెప్పాల్సిన ట్రిక్స్ చెప్తున్నాను. అవి మీకు యూజ్ అవుతాయి, అమలు చేయాలి అనుకుంటే ఖచ్చితంగా అమలు చేయండి, సక్సెస్ అవుతారు. సక్సెస్ అయితే అప్పుడు మంచిదే కదా, మీకే కదా అది యూస్ఫుల్ అవుతుంది. జాబ్ వస్తే ఇప్పుడు నాకేమైనా వస్తుందా, మీకే కదా వస్తుంది పాటిస్తే. అలాంటప్పుడు ఇంకెందుకు మళ్ళీ దాని గురించి అనుకోవడం. సో నెగిటివ్ అయితే నేను పట్టించుకోను, అండ్ అలా పట్టించుకుంటే నేను ముందుకు మెయిన్ వెళ్ళలేను. అండ్ మీకు కూడా నేను చెప్పేది ఒకటే, మనల్ని మనం ముందుకు వెళ్తుంటే వెనక నుంచి లాగేసేవారు చాలామంది ఉంటారమ్మా. ఎందుకంటే వాళ్ళు వెళ్ళరు, వాళ్ళకి ఇదే పని, మనల్ని లాగేయడమే పని. ఎవరైనా సరే ఏం చేస్తారు, మనం వాళ్ళకంటే ముందు వెళ్ళాలనుకుంటారు. కానీ మన యొక్క సైకాలజీ ఎలా ఉంటుందంటే, ఇంకా మనం పుట్టిన దాని గురించి అనుకోకూడదు, బట్ మనం ఉన్న దగ్గర సైకాలజీ ఎలా ఉందంటే ప్రజల సైకాలజీ, మనం వెళ్తుంటే వాళ్ళు వెళ్ళడానికి ప్రయత్నించడం పక్కన పెడితే మనల్ని కాలు పట్టుకొని లాగేస్తుంటారనమాట. అంటే వాళ్ళు వెళ్ళరు, వెళ్ళేవాడిని వెళ్ళనివ్వరు. సో అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే, వాడు ఎంత లాగినా కూడా నేను ఖచ్చితంగా పైకి చేరుతాను, ఎందుకంటే వాడు వెళ్ళట్లేదు కదా. అలాంటప్పుడు వాడు ఎంత లాగినా కూడా నువ్వే వెళ్ళావనుకో, నువ్వే విన్ అవుతావు కదా, నువ్వే సక్సెస్ అవుతావు కదా. సో అది మీరు గుర్తుపెట్టుకోండి. అలా ఎప్పుడైతే మీరు చదువుతారో మీకు ఖచ్చితంగా డెఫినెట్లీ సక్సెస్ అనేది సాధిస్తారు. సో ఇది నా చిన్న సలహా మాత్రమే. పాటిస్తారు, మీకు యూస్ఫుల్ అవుతుందంటే పాటించండి, లేదు అంటే చక్కగా మీకు ఇంకా ఏ వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇదండి మనకి హిస్టరీకి సంబంధించి మనకి 30 మార్క్స్ గాను ఈ విధంగా అయితే వాళ్ళు ఇస్తారు. వాళ్ళు ఇచ్చినటువంటి సిలబస్ ప్రకారం మనం ఏం చదవాలనేది నేను చెప్పాను.
సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. బిట్స్ వీడియోస్ చేస్తున్నానమ్మా, అవి మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇచ్చే విధానం అనేది మీకు తెలుస్తుంది. సో అవి చూస్తూ ఉండండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలైనా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేవు, ఫ్రీగానే చేస్తున్నాను. ఎవరి దగ్గర 1 రూపీ కూడా తీసుకోవట్లేదు. సో పర్లేదు చూడండి, ఎప్పుడైనా ఎన్నిసార్లు ఎక్కడైనా సరే మన వీడియోస్ చూసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. నచ్చిన వాళ్ళు నచ్చినన్ని సార్లు చూసుకోండి, నచ్చిన వాళ్ళు ఏం చేయను. ఇంకొకసారి మేడం గారు అలా కాదండి ఇలా చెప్పండి అని కొంచెం పొలైట్గా నాకు చెప్పండి. ఏమైనా నా దాంట్లో మిస్టేక్స్ ఉంటే కొంచెం పొలైట్గా మా మేడం గారు ఇలా కాదండి అలా అండి అనేసి కొంచెం చెప్పండి, నేను కూడా మార్చుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మన ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మేడం గారు బాగుందనేసి ఒక చిన్న కామెంట్ చేయండి, అప్రిషియేట్ చేయండి. అండ్ మీకు నచ్చకపోయినా సరే నచ్చలేదు అని కొంచెం పొలైట్గా చెప్పండి, ఎందుకంటే మరీ అంత మొహం మీద కొంచెం గట్టిగా చెప్పారనుకోండి కొంచెం నచ్చదు ఎవరికైనా సరే. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. వీలైతే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then bye friends.